హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక టెన్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ నేను మీషో నుంచి తీసుకున్నవి. ఎయిట్ అయితే కనుక సారీస్ అండి. నైన్త్ వన్ అయితే కనుక ఇప్పుడు నేను వేసుకున్నటువంటి చక్కని colour combination three piece set dress ఒకటి. టెన్త్ ప్రోడక్ట్ అయితే కనుక స్ట్రెచబుల్ బ్లౌజ్ అనమాట. అసలు భలే ఉందండి ఫిట్టింగ్. నేను వేసుకుని చూశాను కదా, అసలు నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను యాక్చువల్గా నాకు డ్రెస్సెస్లో ఎల్ వస్తాయి, బట్ ఎందుకులే అనేసి నేను ఇది ఎక్సెల్ సైజ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఒకవేళ మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా తీసుకోవచ్చు. Forty two size, forty four size, forty size, thirty eight size, thirty four, thirty two ఇట్లా డిఫరెంట్గా అయితే కనుక మనకి స్ట్రెచబుల్ బ్లౌజెస్లో సైజెస్ మెన్షన్ చేస్తారు కొంతమంది సెల్లర్స్. లేదంటే కనుక కొంతమంది ఏంటంటే మనకి ఎక్సెల్, ఎల్ఎం ఇలా పెడతారనమాట డ్రెస్ లాగా. మీ సైజ్ని అయితే కనుక దాన్ని బట్టి తీసుకోండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కావాలనుకుంటే కనుక మీరు ఎగ్జాక్ట్ సైజ్కి వెళ్ళండి. లేదు కొంచెం కొంచెమైనా నాకు గాలి ఆడకపోతే అంత ఫ్రీ అనిపించింది అనమాట. అందుకోసం నేను కొంచెం లూజే మామూలుగా కూడా కుట్టించుకుంటూ ఉంటాను. సో అందుకోసం నేను ఇది నెక్స్ట్ సైజ్కి వెళ్ళాను. అందుకోసం నేను దీన్ని ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను అనమాట. ఇట్లాగా ప్రిన్స్ కట్లో మనకి ఫ్రంట్ వచ్చేస్తుందండి. అండ్ దీంట్లో colours available, sizes available. Hand అయితే కనుక మనకి ఇట్లాగా ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని చక్కగా కుచ్చులాగా అయితే కనుక కనపడుతుంది అనమాట. చాలా బాగుందండి, నేను వేసుకుని చూసాను కదా. నేను రాబోయే వీడియోలలో కూడా డెఫినెట్గా ఏదైనా సారీకి మ్యాచింగ్ కూడా చేసి చూపెడతాను. ఇది పిల్లలైనా పెద్దలైనా హుక్సులు, కాజాలు పట్టాయి, ఊడిపోయాయి అనే జంజాటాలు ఏం లేకుండా చాలా హాయిగా కంఫర్ట్గా అయితే కనుక వేసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి, నాకు రెడ్ ఎప్పటికీ ఉంటుంది కదా అని అయితే కనుక తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడితో రెండు ప్రోడక్ట్లు ఫినిష్ చేసేసాం. ఇప్పుడు ఎయిట్ సారీస్ అయితే కనుక చూడబోతున్నామండి. నేను మీకు ఇంతకుముందు ఈ పర్టికులర్ శారీలో బ్లూ కలర్ ఒకటి మీకు షేర్ చేశాను. మనకి అది వచ్చేసి అయితే కనుక స్పేస్ సిల్క్ శారీస్లో ఇదైతే కనుక మనకి జిమ్మిచూ శారీ అండి. ఇప్పుడు ఏంటంటే దీనిపైన మనకి ఇట్లా అండ్ జార్జెట్లో కూడా ఒకటి షేర్ చేశానండి. డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్స్ మనకి ప్రైజెస్ వేరియేషన్స్ అయితే కనుక ఉన్నాయి. అన్నీ మీకు ఇలా కనపడతాయి బార్డర్స్, బట్ బట్ అన్నీ ఒకలాగా అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. ఇది ఇప్పుడు చాలా కొత్త కలర్. నేను మీకు మామూలుగానే గోల్డ్ చూపించాను కదా, ఇదేంటంటే మనకి ఆరెంజ్ గోల్డ్ షేడ్. నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది కలర్ కాంబినేషన్. అసలు నా దగ్గర ఈ కలర్ లేదు ఇంత ఫ్యాన్సీ ఐటెంలో. ఇదైతే కనుక చక్కగా అవుట్ లైన్ అంతా కూడా ఇట్లా బటర్ఫ్లై బార్డర్ వస్తూ అయితే కనుక వచ్చిందండి. సో కొంచెం ఫ్యాన్సీగా, అంటే కొత్త కలర్ ట్రై చేయాలి ఫ్యాన్సీలో అనుకుంటే కనుక ఒక్కసారి మీరు ఇలా కూడా చూడొచ్చు, బాగుంది. సో ఇదైతే కొంచెం యంగ్స్టర్స్ కానీ, కొంచెం మోడర్న్గా కావాలనుకునే వాళ్ళకి కానీ, కొత్త కలర్ని ట్రై చేయాలనుకునే వారికి కానీ, ఇదైతే కనుక గోల్డెన్ ఆరెంజ్ పైన అయితే కనుక మనకు వచ్చినటువంటి ప్రజెంట్ ట్రెండింగ్ బటర్ఫ్లై బార్డర్తో శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చింది. ఇదైతే కనుక మనకి శారీ యొక్క బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకైతే కనుక ఈ స్టోన్ వర్క్ ఏదైతే వచ్చిందో సో అదే మనకి శారీ బార్డర్ లాగా కూడా చక్కగా అయితే కనుక వచ్చిందండి. నాకైతే బాగా అనిపించింది చూడంగానే, కలర్ కాంబినేషన్ కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. సో అందుకోసం అయితే కనుక తీసుకున్నాను. సో ఆల్రెడీ ఇందులో నేను ఇందాక చెప్పినట్టుగా స్పేస్ సిల్క్ చూపించాను, జిమ్మిచ్చు అండ్ జార్జెట్లో కూడా ఈ డిఫరెంట్ బార్డర్స్తో ప్రజెంట్ మనకి మీషోలో డిఫరెంట్ సెల్లర్స్ దగ్గర డిఫరెంట్ ప్రైజెస్ అండ్ డిఫరెంట్ కలర్స్లో అయితే కనుక మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఉంటుందండి, కొంచెం క్లాస్ అనిపిస్తుంది యాక్చువల్గా, కొంచెం కొత్త కలర్, ఎప్పుడు ఉండేలాగా ఒకేలాగా కాకుండా మంచి కలర్ అనమాట. గోల్డ్ ఆరెంజ్ కలర్ పైన వచ్చింది. ఇది మన first sari. And second sari అయితే కనుక చూద్దామండి. ఈ పర్టికులర్ కాంబినేషన్లో అయితే కనుక ఇట్లా బార్డర్స్ మనకి పీకాక్ బార్డర్ కొంచెం ఏంటంటే పైతానీ టైప్లో అయితే కనుక వస్తూ కలర్స్ పైన అయితే కనుక ఉన్నాయి. అండ్ దీనిలో అయితే కనుక నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ బ్లాక్ అండ్ ఈ వైట్ కలర్ కాంబినేషన్ ఎప్పుడు కూడా హిట్టే. అండ్ మునియా బార్డర్ కూడా దీనిలో అయితే కనుక వచ్చింది, మీరు చూసుకోవచ్చు. ఫ్యాన్సీ టైప్లో వెళ్ళాలంటే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి ట్రై చేయొచ్చు అండి. Because rough and tough fabric చూపిస్తానండి మీకు. డిజిటల్ ప్రింట్ వాష్లో కూడా మీకు పోదండి, మంచి లైఫ్ ఉంటుంది. లో మెయింటెనెన్స్ మీద హాయిగా కట్టుకోవచ్చు అనమాట. బట్ రియల్ పైతానీ సారీస్ మనకి థౌజండ్ రూపీస్ ఎబోనే తప్ప అవి కూడా సెమీ అస్సలే రావు. ఇంకా ప్యూర్ అయితే ఓ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈజీగా వెళ్ళిపోవడమే స్టార్టింగ్ ప్రైస్. కాబట్టి కొంచెం budget range, office use, regular use మీద కొంచెం క్లాసీ టచ్ అనుకున్నప్పుడు అయితే కనుక లో మెయింటెనెన్స్ మీద ఇవి ఒక్కసారి చూడొచ్చు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా వన్ మీటర్ ఉందండి, ఫ్రీగా ఉంది, కుట్టించుకోవచ్చు మీకు నచ్చిన ప్యాటర్న్ని. లేదు మన దగ్గర రెగ్యులర్గా బ్లాక్ ఉందన్న వేసుకోవచ్చు, లేదంటే కనుక దీనిలో ఎన్ని కాంబినేషన్ కలర్ని బట్టి అయితే కనుక మీరు ట్రై చేస్తానన్నా కూడా బ్లౌజ్ అయితే కనుక కాంబినేషన్లో ట్రై చేయొచ్చు. సో శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. ఇదైతే కనుక మీకు ఒక్కసారి పళ్ళు కూడా చూపించి సో ఎలా ఉందో వేసుకుని కూడా చూద్దాము. ఇదైతే కనుక బార్డర్ అండి. సో ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? బ్లాక్ అండ్ వైట్ మనకి లో బడ్జెట్ పైతానీ బార్డర్ స్టైల్లో అయితే కనుక వచ్చినటువంటి మునియా బార్డర్ శారీస్ చాలా లేటెస్ట్గా వస్తున్నాయండి. ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ట్రెండ్ ఉండింది. సో డిజిటల్ ప్రింట్ కదా, మనం ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసి ఎన్ని వాషెస్ చేసినా కానీ పైసా వసూలు చేసి పెడతాయి. డెఫినెట్గా అయితే కనుక మంచి లైఫ్ ఉంటాయి అనమాట. సో శారీ అయితే కనుక లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. మంచి షైన్ కూడా ఉందండి ఫ్యాబ్రిక్, మీరు చూడొచ్చు కావాలంటే, మంచి షైన్ ఉంది. లైట్ వెయిట్ మళ్ళీ శారీ కూడా. So highly recommended. Next అయితే కనుక అండి బ్లాక్లో ఒకవేళ పార్టీ వేర్ కోసం చూస్తుంటే ఒక్కసారి ఈ శారీ చూడొచ్చండి. ఇదంతా కూడా మనకి జరీ వర్క్, గోల్డ్ జరీ వర్క్లో అయితే కనుక ఈ ప్యాటర్న్ చాలా బాగా హైలైట్ అవుతుంది. సైడ్ మొత్తం అంతా కూడా scallop cut type of gold work లో ఇది బార్డర్. ఓకేనా? ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలా అయితే కనుక వర్క్ వచ్చిందండి. మనం ఇట్లా బార్డర్స్ ముగ్గులు వేస్తాం కదా, ఇట్లా వేసిన తర్వాత దీపాలు వెళ్ళే పెడతాం కదా, అట్లా అనిపించేట్లా ఈ బార్డర్ మనకి. నాకైతే అలాగా అనిపించింది అనమాట. బార్డర్ ముగ్గుల్లాగా వేస్తూ ఉంటాం కదా, ఎగ్జాక్ట్ ఆ ప్యాటర్న్ మీద. ఇదైతే కనుక మనకి సారీ కూడా జార్జెట్ మెటీరియల్, చక్కని లెంత్తో అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ వచ్చింది.
సో కొంచెం ఏంటంటే ఇట్లాంటి సీక్వెన్స్ మిర్రర్స్ లాంటివి ఉన్నప్పుడు కెమెరా కొంచెం ఇట్లా ఇట్లా అవుతుంది అనమాట, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ వన్ మినిట్లో సర్దుకుంటుందండి. ఇదైతే కనుక మనకి ప్యాటర్న్ కొంచెం మెల్లగానే నేను కదిలిస్తాను శారీని, కొంచెం స్పీడ్ వెళ్తే మళ్ళీ అది ఇది కెమెరా బ్లర్ అయి బ్లింక్ అయిపోతుంది అనమాట. <laughs> వచ్చేసింది మళ్ళీ. ఇదైతే కనుక మనకి కంటిన్యూషన్ శారీ అండి. మేబీ ఈ శారీ ఇలాగే ఇబ్బంది పెడుతుండొచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా మొత్తం అంతా కూడా ఈ వర్క్ అయితే కనుక మీకు ఈ వర్క్ ఏదైతే వచ్చిందో అదంతా కూడా అయితే కనుక వచ్చి ఇదైతే కనుక ప్లెయిన్, చాలా కొంచెం పార్ట్ మాత్రమే మనకైతే కనుక ప్లెయిన్ పార్ట్ అయితే తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి సెల్ఫ్లోనే ఇది బ్లాక్ కలర్ సీక్వెన్స్ పైన అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. ఇదైతే కనుక ఒక సారీ అండి, ఆగదు మనం ఇది కనుక పెడితే, కాబట్టి అందుకే కంటిన్యూ చేసేసాను సారీ. బట్ ఓవరాల్గా అయితే కనుక సారీ చాలా బాగుందండి. సో నేను మళ్ళీ కెమెరా దగ్గర తీసుకొస్తే మళ్ళీ మేబీ ఎగరొచ్చు మళ్ళీ ఇట్లా బ్లింక్ లాగా. సో అర్థమైందని అనుకుంటున్నాను ఈ బ్లాక్ సారీ కాన్సెప్ట్ మీకు. నెక్స్ట్ లెనిన్ కాటన్ సారీ అండి, చాలా ఫ్యాన్సీగా అనిపించింది అసలు చూడంగానే నాకు కలర్, ఆ దాని మీద వచ్చినటువంటి ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. అండ్ క్లాస్గా కట్టుకోవచ్చు అండి. క్లాస్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, లెనిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది మాత్రం దీనికి పక్కా నచ్చేస్తుంది, తొందరగా కనెక్ట్ అయిపోతారని చెప్పాలి దీనికి. ఇదైతే కనుక మనకి పళ్ళు ఇలా వస్తుందన్నమాట. ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాస్ ఉంటుంది వేసాక లుక్ అనేది. ఇదైతే కనుక కంటిన్యూషన్ సారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది, మీరు చూడొచ్చు. మొత్తం అంతా కూడా ఇట్లాగా రోజ్ ఫ్లవర్ దానిలోనే మనకైతే కనుక బ్యాక్గ్రౌండ్లో అంటే ఫ్లవర్కి బ్యాగ్ బ్యాక్ ఇట్లా ఆకులు ఇవన్నీ కూడా అయితే కనుక వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా డాటెడ్ కాన్సెప్ట్లో అయితే కనుక తీసుకోవడం జరిగిందనమాట. సారీ కొంచెం క్లాస్ కలర్ అండ్ కంటిన్యూషన్ మనకి సారీ ఏదైతే వచ్చిందో సేమ్ ఫ్లవర్ అదే థీమ్లో అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చింది. లేదు మేము గ్రీన్తో కాంట్రాస్ట్లో ఇచ్చేసి వేసేసుకుంటాము అని అనుకుంటే కనుక బ్లౌజ్ ఉంచేసేయండి. కుచ్చుళ్ళు ఎక్కువ వస్తున్నాయి అని అనుకున్నప్పుడు, వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది శారీ అన్నప్పుడు సెల్ఫ్ కుట్టించుకోండి. సో అది మీరు కట్టుకుని మీ లెంత్ కుచ్చుళ్ళని బట్టి అయితే కనుక మీరు అడ్జస్ట్ చేసుకోండి అండి. సో ఇలా ఉంటుంది శారీ లుక్ వేసుకున్న తర్వాత, చాలా క్లాస్ ఉంటుందండి. ఇంకా గ్రీన్ కలర్ కింద ఉండి కొంచెం ఇది మీకు ఇట్లా కనపడుతుంది కానీ ఇక్కడ, బట్ వన్స్ వేసాక మాత్రం ఓన్లీ ఈ శారీ కడితే మాత్రం చాలా డీసెంట్ లుక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో ఓవరాల్గా అయితే కనుక ఇదొక శారీ అండర్ బడ్జెట్లో వచ్చినటువంటి చక్కని లెనిన్ కాటన్ శారీ. నెక్స్ట్ అయితే కనుక అండి ఇది ఒక కలర్ తెప్పించాను ఈక్వల్ బార్డర్తో అయితే కనుక. ఈ పర్టికులర్ శారీస్ కూడా చాలా కొత్తగా మనకి మీషోలో వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా ఉండింది. ఇది కూడా అంతే, సింపుల్గా కట్టుకోవడానికైనా కావచ్చు, లేదంటే ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. I don't know అండి ఫ్యాబ్రిక్ ఏంటని, కొంచెం సిల్కీ సాఫ్టీ కొంచెం డిఫరెంట్గా ఉంది. మేబీ కొత్తగా వస్తుండొచ్చు ఫ్యాబ్రిక్, చూడాలి. ఒకవేళ డిస్క్రిప్షన్లో కొంతమంది సెల్లర్స్ ఇస్తున్నారండి, కొంతమంది ఇవ్వట్లేదు మనం చెప్పడానికి కూడా. ఇదైతే కనుక మనకి కొంచెం పైతానీ టైప్ ఆఫ్లో అయితే కనుక మనకి పళ్ళు అనేది వచ్చినట్టుంది ఇలాగా.
పళ్ళు నుంచే కంటిన్యూ చేద్దాం ఇలాగా, ఓకేనా. గ్రీన్ కలర్ వచ్చింది కాంట్రాస్ట్లో, because ఇక్కడ గ్రీన్ అండ్ గోల్డ్ మనకి ఏంటంటే బార్డర్ అయితే కనుక వచ్చాయి కదా చిన్న బార్డర్లో. ఇదైతే కనుక మనకి బార్డర్ అనేది ఇలాగే వచ్చింది. మీరు ఫ్యాబ్రిక్ ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే కనుక కామెంట్ చేయండి. ఇదైతే కనుక బ్యాక్ సైడ్ సాఫ్ట్నెస్ అయితే కనుక ఉంది. ప్రింటెడ్ థీమ్ పైన అయితే కనుక మనకి సారీ అనేది సింపుల్ ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక ఈ విధంగా తీసుకున్నారు. గ్రీన్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుందండి దీనికి, చాలా క్లాసీగా అయితే కనుక కట్టుకోవచ్చు. పైనేమో చిన్న బార్డర్, ఇదేమో మనకైతే కనుక బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓకే, ఇదైతే కనుక back side and continuation sari body all over అంతా కూడా మనకి ఇలాగే తీసుకోవడం జరిగింది. అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ పార్ట్, ఓకేనా. సో ఇలా వచ్చిందనమాట. ఇది కొంచెం చిన్నగానే ఉందండి బ్లౌజ్ అయితే, ఏమంత ఎక్కువ లేదు. I think eighty centimetres కన్నా కూడా తక్కువగానే అనిపిస్తుంది. సో దాన్ని బట్టి మీకు ఒకవేళ సరిపోద్ది అంటేనే తీసుకోండి, ఎందుకంటే చాలా చిన్నగా ఉంది. అప్పుడు కొంచెం శారీలో కూడా మేబీ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఏ బార్డర్గా గాను బ్యాక్ సైడ్ బార్డర్గా గాను కూడా తీసుకోవాలన్నమాట, లేకపోతే సరిపోయేలా లేదు నాకు తెలిసి. సో ఇది ఏమన్నా ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే, ఏమైనా అంటే వేస్తారు కదా పట్టీలు అట్లాంటి మనకి కాజాలకి హుక్స్ పట్టీలకి కావాలంటే ఒకవేళ దాన్ని అలా యూజ్ చేసుకుని దాన్ని అడ్జస్ట్ చేసి తీసి చేయించుకోవాల్సిందే బ్లౌజ్, లేకపోతే సరిపోదు, చిన్నగా ఉందండి ఎందుకో. నెక్స్ట్ అయితే కనుక లెనిన్ కాటన్ శారీలోనే వచ్చినటువంటి మరొక ప్యాటర్న్, ఇది కూడా బాగా వచ్చింది శారీ అయితే కనుక మనకి. ఇది ఆరెంజ్ కలర్ బార్డర్ పైన అయితే కనుక చాలా అట్రాక్టివ్గా కనపడుతుంది. అంటే క్రీమ్ బేస్డ్ పైన ఆ బార్డర్స్ అట్రాక్టివ్గా ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ బార్డర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఈ కలర్ అయితే కనుక నచ్చిందండి. మెయిన్గా అయితే కనుక మనకి బార్డర్స్ అయితే కనుక డిఫరెంట్ కలర్స్లో ప్రజెంట్ అయితే కనుక కొత్తగా లాంచ్ అయిపోయాయి. అండ్ ఇదైతే కనుక మనం చూడబోతున్నాం పళ్ళు నుండి. పేజ్ ఒకసారి చూడండి అండి, కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒకసారి చూసి మనకి హెల్ప్ అవుతాయి ఈ వీడియోస్ అని అనుకుంటే కనుక తప్పకుండా పేజ్ని ఫాలో అయిపోండి. ఇదైతే కనుక కంటిన్యూషన్ అయితే మనకి శారీ బార్డర్తోని శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఈ ఈ అమ్మాయిల బొమ్మలతోనైతే కనుక నిండిపోయి ఉన్నదన్నమాట శారీ. సో కంటిన్యూషన్ మనకి ఇలాగే వెళ్తుంది. యాక్చువల్గా దీని ఏదో చెప్తారండి, ఈ ప్రింట్ పేరు కూడా ఏదో ఉండింది. సడన్గా అసలు కొన్ని అయితే స్ట్రైక్ అవ్వు. ప్రజెంట్ ఫుల్ కోల్డ్ ఉంది, అసలు సమ్ టైమ్స్ పని చేయట్లేదు నా బుర్ర కూడా, లేదంటే చెప్పేదానేమో. ఇదైతే కనుక డబల్ బార్డర్ లాగా. సో ఇది మొత్తం అంతా కూడా మీరు శారీ చూడొచ్చు. ఇదైతే కనుక కంటిన్యూషన్ మనకి శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. ఇదండి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి అయితే కనుక సేమ్ శారీలో ప్రింట్ ఉన్నటువంటి ఆ అమ్మాయిల కాన్సెప్ట్ ఏదైతే వచ్చిందో అదే ఆరెంజ్ బార్డర్ బార్డర్ అండ్ ఆ ప్రింట్ కూడా అయితే కనుక తీసుకుని బ్లౌజ్ అయితే కనుక ఎయిటీ సెంటీమీటర్స్ మీద ఇచ్చారండి. వేసుకుంటే నిజంగా చాలా బాగా కనబడుతుంది అనమాట ఈ కలర్.
ఇలా ఉంటుంది. సో సీజన్ చేంజ్ అవుతుంది కదా అండి. సో హైదరాబాద్లో అయితే ఫుల్ చలి అనిపిస్తుంది. అది చేంజ్ అవ్వగానే కొంచెం అయితే కనుక కోల్డ్ ఇంట్లో అందరికీ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా సీజన్స్ చేంజ్ చేసేటప్పుడు ఉండేటటువంటి కామన్ ప్రాబ్లమ్స్. ఇదైతే కనుక సారీ ఓవరాల్ లుక్. అందుకే కొంచెం వాయిస్ కూడా నాకు చేంజ్ అనిపిస్తుంది యాక్చువల్గా చెప్తున్నప్పుడు కూడా. సమ్ వర్డ్స్ కూడా స్ట్రైక్ అవ్వట్లా, అంటే కొంచెం డల్గానే ఉంది బ్రెయిన్ కూడా. ఇలా ఉంటుంది అనమాట శారీ. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయండి. నాకు ఇంకేదైనా నచ్చితే నేను వాటిని కూడా యాడ్ చేస్తాను. అందులోంచి మీకు నచ్చి తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. కొన్ని ఏంటంటే నా దాకా వచ్చాక కూడా స్టాక్ అవుట్ అయిపోతుంది. ఎంతమంది కూడా చెప్పా ఈ ప్రాబ్లము. కాబట్టి నాకు నేను తీసుకునేది మీకు చూపించడానికి కాబట్టి సో మీరు తీసేసుకుంటారని నేను కొన్ని యాడ్ చేస్తున్నాను యాక్చువల్గా. సో నా దాకా వచ్చి తెప్పించే వరకు కూడా మీరు ఆగా ఆగే అవసరం లేదు. ఇప్పుడు అసలు రాంగ్ ప్రోడక్ట్స్ కూడా ఏం రావట్లేదు. మీరు గమనించినట్లయితే మీషోలో మీరు హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి అండి, సింపుల్గా అయితే కనుక మనకి ఇట్లాగా ఇప్పుడు చిట్టినాయుడు కాటన్స్, కళ్యాణి కాటన్స్, కాటన్స్ ఇట్లా ఇవన్నీ కూడా బాగా అయితే కనుక ఈ శ్రావణ మాసం దగ్గర నుంచి బాగా అప్డేట్ అయ్యాయి యాక్చువల్గా. ఈ దసరా దివాళికి ఇంకా చాలా లేటెస్ట్ ప్యాటర్న్స్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ బార్డర్స్ ఇట్లా అయితే కనుక మనకి మీషో లాంచ్ చేసిన విషయం అందరికీ కూడా తెలిసిందే. నేనే ఆల్రెడీ చాలా డిఫరెంట్ బార్డర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు నేను ఆల్రెడీ షేర్ చేశానండి. అందులో ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక ఒకటి చాలా బాగా అనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇదైతే కనుక మనకి శారీ యొక్క పళ్ళు కాంబినేషన్ ఇట్లా ఉంటుంది. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే కనుక వచ్చిందండి. ఇది పళ్ళు, పళ్ళు సైడ్ నుంచి అయితే కనుక వెళ్ళిపోదాం మనము. ఇట్లా ఉంటుంది సింపుల్ పళ్ళు ఇలా అనమాట. ఇది నేను డబల్ మ్యాచ్ చూపెడుతున్నాను ప్రజెంట్. తర్వాత అయితే కనుక ఒకసారి మన శారీ ఓవరాల్ లెంత్ మీద అయితే కనుక నేను మీకు ఓపెన్ చేస్తానండి. మిడిల్ పార్ట్లో కూడా ఇట్లా జరీ బూటీ అనేది అయితే కనుక అక్కడక్కడ కూడా వస్తూ మనకి శారీ అంతా కూడా ఇలా వచ్చిందనమాట. డార్క్ బాటిల్ గ్రీన్కి ఏంటంటే మనకి wine colour and gold కలర్లో అయితే కనుక మనకి ఈ శారీ అయితే కనుక వచ్చి వచ్చేస్తుంది. ఇదైతే కనుక ఇట్లా డబల్లో ఉందన్నమాట మనకి శారీ. సో దాన్ని బట్టి అయితే కనుక లెంత్ మీరు అంచనా వేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తానండి. ఇది శారీ స్టార్టింగ్ పాయింట్, ఎందుకంటే కొంతమందికి నచ్చు నచ్చుతుంది. సో లెంత్ మళ్ళీ డౌట్ రావచ్చు. సో దానికోసం అయితే ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది అనేసి. బాగుందండి, కాటన్ అయితే మాత్రం పేరు పెట్టే అవసరం లేదు. మంచి కలర్ కాంబినేషన్. ఒకవేళ మీకు నప్పుతుంది, మీరు ఒకవేళ ఏదైనా గౌన్ లాగా చేయించుకోవాలనుకున్నా, లేదు ఇంట్లో పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా, మీకైనా కాటన్ సిస్టమ్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది కూడా బాగా కనెక్ట్ అవుతుంది. విత్ టాజిల్స్తో అయితే కనుక శారీ అయితే మనకి ఎండ్ అయింది. చాలా మంచి కలర్ కాంబినేషన్ మీద అండర్ బడ్జెట్లో వస్తున్నటువంటి ఒక చక్కని లేటెస్ట్ అప్డేట్ శారీ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూద్దాము. ఇది కూడా కంప్లీట్ అయితే కనుక కాటన్ మెటీరియల్ పైన వచ్చేసింది. ఇది మనకి ఏంటంటే బ్లాక్ ఇట్లా సింపుల్ బ్లౌజ్ అయితే వచ్చింది. మీ దగ్గర బ్లాక్ బ్లౌజ్ ఉన్నా కానీ మీరు హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి. ఇదైతే కనుక శారీ బాడీ వచ్చేసి మనకి రస్ట్ ఆరెంజ్ పైన హాఫ్ అండ్ హాఫ్లో అయితే కనుక వచ్చినటువంటి శారీ. చాలా లేటెస్ట్గా కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి బాగా కనెక్ట్ అయ్యేదానికి అయితే కనుక ఉంది ఈ కలర్ వచ్చేసి. దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని బట్టి అయితే కనుక మీరు తీసేసుకోండి. శారీ ఒకసారి అయితే కనుక ఓపెన్ చేస్తాను పళ్ళు నుంచి. ఇదైతే కనుక మనకి పళ్ళు మీరు చూడొచ్చు లెంత్. ఇక్కడ నుంచి అయితే కనుక బార్డర్ అనేది మెయిన్గా హైలైట్ అవుతుంది. ఈ ప్రజెంట్ ఈ రస్ట్ కలర్ కూడా బాగా ట్రెండింగ్ కలర్ కదా అండి. సో దాన్ని బట్టి ఒకవేళ మీకు కలర్ని బట్టి ఈ బార్డర్ నచ్చిందని అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. శారీ ఓవరాల్గా మొత్తం అంతా కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది చూడండి. కొంతమందికి రెగ్యులర్ యూజ్ మీద కూడా కాటన్ శారీస్ ఇష్టం ఉంటాయండి. సో మీరు అలా అలా అనుకున్నప్పుడు కూడా ఇది చాలా బాగా కనెక్ట్ అవుతుంది. లెంత్ బార్డర్తోని చాలా బాగుంది. గౌన్గా చేయించుకోవాలనుకున్నా కానీ బాగుంటుందండి, ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ బాగుంటుంది. కలర్ కూడా ఫుల్ ట్రెండ్ ఉండింది కాబట్టి నచ్చాల్సిందే తప్ప నచ్చకపోవడానికి అయితే దీంట్లో ఏది లేదు. సో ఓవరాల్గా శారీ ఇది. ఆల్రెడీ నేను మీకు బ్లౌజ్ అయితే కనుక చూపించేశాను కదా, ప్లెయిన్లో వచ్చేసింది. సో మీరు ఇంకా కావాలంటే చాక్లెట్ బ్రౌన్ లైక్ అట్లాంటి వాటితో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదైతే ఇది కూడా కుట్టించుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది, స్మూత్ కాటన్ పనికొస్తుంది మనకి వేరే వాటికి అన్నిటి మీదకి కూడా ప్లెయిన్లో బ్లాక్ కావాలనుకున్నప్పుడు. ఇదైతే కనుక బ్లౌజ్ ఓకే ఎయిటీ సెంటీమీటర్లో అయితే కనుక చక్కగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఈ ఈ క్వాలిటీ కాటన్కి మనకైతే కనుక చక్కగా సెట్ అయ్యేలాగా ఉందన్నమాట. ఇది ఓవరాల్గా శారీ అండ్ బ్లౌజ్తో కంప్లీట్ దీని వ్యూ అనేది అనమాట. ఇదండి మన వీడియో, నచ్చిందనే అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. అన్ని డీటెయిల్స్ కూడా చెప్పాను. ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే కనుక తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. లైక్ లైక్ చేయడం ఏంటంటే మీకు నచ్చింది అనే ఆ మీ ఇష్టాన్ని నాకు తెలపడం లాంటిదే. ఓకేనా? అంతే. బాయ్, మళ్ళీ కలుద్దామండి.